ఇది ముందా సార్ ముందుగా
నేను ఇంకా
కేసులే కదక్క, కేసులే కదా. దాంట్లో కేసు కేసు
హలో, జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవిస్తూ స్వాగతిస్తున్నాము. మరి అదేవిధంగా నూతనంగా ఏర్పాటు చేస్తున్న కొత్త ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాపై గెలిచిన మాధవిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నా కడప నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, జగనన్న అభిమానులకు మరి అదేవిధంగా నా కడప నియోజకవర్గ ఓటర్ మహాశయులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా కోసం రాత్రింపవళ్ళు ఆహర్నిశలు కష్టపడి నా గెలుపు కోసం ప్రయత్నించిన ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకు, నాయకురాళ్లకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రాజకీయాలంటే మోసం చేయడము, అసత్యాలు చెప్పడము, దగా చేయడము, ఎన్నికల ముందు మాట చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజల్ని వంచడము, మోసం చేయడము అనేది రాజకీయాలని చెప్పి మేమందరం కూడా భావించడం జరిగింది. కానీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజకీయాలంటే మోసం కాదు, రాజకీయం అంటే దగా చేయడం కాదు, రాజకీయం అంటే అసత్యాలు చెప్పడం కాదు, రాజకీయం అంటే చెప్పిన మాట నెరవేర్చుకోవడము, రాజకీయాలంటే చెప్పిన ప్రతి వాగ్దానం నెరవేర్చడము. మరి ఏదైతే నిజాయితీతో రాజకీయం చేయాలి, నైతిక విలువలతో రాజకీయం చేయాలి, ప్రజలకు మోసం చేయకూడదు అనేది మా నాయకుడు మాకందరికీ కూడా నేర్పించడం జరిగింది.
దాంట్లో భాగంగానే రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా ఇవ్వనటువంటి మ్యాండేట్ని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రజలకు ఏదైతే మాటిచ్చారో మరి ఆ మాటలకు కట్టుబడి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, కోవిడ్ కష్టకాలంలో కూడా ప్రతి పేదవాడిని ఆదుకుంటూ ఇచ్చిన మాటకు అనుగుణంగా ప్రతి సంక్షేమ పథకం సాచ్యురేషన్ మోడ్లో అర్హత ప్రామాణికరంగా మధ్యవర్తులు లేకుండా, దళారులు లేకుండా, లంచాలకు తావు లేకుండా, కులాలకు తావు లేకుండా, మతాలకు తావు లేకుండా, రాజకీయ పార్టీలకు తావు లేకుండా అర్హత ప్రామాణికరంగా సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. మరి మేనిఫెస్టో అంటే గతంలో లాగా ప్రజల ప్రజలకు మోసం చేయడం కాదు. మేనిఫెస్టో అంటే ఒక పవిత్ర గంధంగా భావించి మరి ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ మరి ఈరోజు ప్రతి ఒక్కరిని, ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. మరి ఈరోజు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకైతే నాలుగు విడతల్లో మీకు సంబంధించిన డ్వాక్రా రుణమాఫీ వడ్డీతో సహా ఇస్తానని చెప్పిన మాట ప్రకారంగా నాలుగు విడతల్లో మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన పరిస్థితి. మరి రైతులకందరికీ కూడా రైతు భరోసా పెట్టి రైతులందరికీ కూడా పెట్టుబడి కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఏటా ఇవ్వడం జరిగింది.
మరి సకాలంలో ఆ రైతులకందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీలు అందిస్తూ రైతు భరోసా కేంద్రాలు పెట్టి మరి ఆ రైతు సోదరులందరినీ కూడా విత్తనం వేసే నాటి నుంచి మరి వాళ్ళ చేతికి పంటకు వచ్చిన తర్వాత మరి ఆ పంటకు కూడా గిట్టుబాటు ధర లభించే వంతు వరకు కూడా మరి ఆ రైతు ఆ రైతు భరోసా కేంద్రాలు మరి ఆ రైతులకందరికీ కూడా చేయి పట్టుకొని నడిపించడం జరిగింది. విద్యకు పేదరికం అనేది అడ్డు రాకోకూడదు. ప్రతి పేదవాడు ఉన్నత చదువులు చదువుకోవాలి. నేను ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమే అని చెప్పి ప్రతి పేద విద్యార్థి ఉన్నత చదువులు చదువుకోవాలని చెప్పి మరి ఆ తల్లిదండ్రులకు ప్రోత్సాహకరంగా దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఏటా పదహైదు వేల రూపాయల చొప్పున మరి ఆ తల్లి అకౌంట్లో జమ చేసిన పరిస్థితి. మరి అదే కాకుండా విద్యారంగంలో ఎప్పుడు జరగనటువంటి విప్లవాత్మకమైన మార్పులు చేసి నాడు నేడు ద్వారా ప్రతి ప్రభుత్వ బడులన్నీ కూడా అభివృద్ధి చేసి కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మరి ఈరోజు మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా అభివృద్ధి చేసి మరి ఆ విద్యార్థులకందరికీ కూడా మంచి పౌష్టికరమైన ఆహారాన్ని అందించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో జగనన్న గోరుముద్ద అనే పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతిరోజు ఒక మెనుతో పాటు మరి ఆ గోరుముద్ద పథకాన్ని అమలు చేయడం జరిగింది. మరి పాఠశాలలు తెరిచిన రోజే మరి ఆ విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా మరి వాళ్ళకందరికీ కూడా పుస్తకాలు ఇవ్వాలి, వాళ్లకు క్వాలిటీతో కూడుకున్న బట్టలు ఇవ్వాలి, వాళ్లకు బూట్లు ఇవ్వాలి, సాక్సులు ఇవ్వాలి, బెల్ట్ ఇవ్వాలి, టై ఇవ్వాలి. ఏ రకంగా ఒక కార్పొరేట్ స్కూలుకు ఒక విద్యార్థి ఏ విధంగా వెళుతాడో మరి అదే తరహాలో నా రాష్ట్రంలో కూడా ప్రతి పేద విద్యార్థి ప్రభుత్వ బడులకు మరి ఆ కార్పొరేట్కు వెళ్ళే విద్యార్థితో సమానంగా ప్రభుత్వ బడికి కూడా విద్యార్థులు వెళ్ళాలని చెప్పి మరి ఒక కిట్ రూపంలో జగనన్న విద్యా కానుక రూపంలో వాళ్ళకందరికీ కూడా అందించడం జరిగింది.
మరి నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ళ ఐదు అరవై ఏళ్ల లోపలున్న మహిళలకు గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఆ వయస్సులో ఉన్న మహిళలను ఆదుకోవాలని చెప్పి మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టుగా జగనన్న చేయూత, వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని ప్రవేశపెట్టి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున ప్రతి ఏటా నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు మరి వాళ్ళకందరికీ కూడా అందించడం జరిగింది. మరి ఆ ప్రోత్సాహకం అందిస్తూ కూడా బ్యాంకులతో టైఅప్ అయ్యి అతి తక్కువ వడ్డీకి వాళ్లకు రుణాలు అందిస్తూ మరి పెద్ద పెద్ద ఎంఎన్సి కంపెనీలతో టైఅప్ అయ్యి ప్రాక్టర్ అండ్ గ్యాంబల్ అయితేమి, అమూల్ అయితేమి, హిందుస్థాన్ లివర్ లిమిటెడ్ అయితేమి, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలతో టైఅప్ అయ్యి మరి డైరెక్ట్గా వాళ్ళకందరికీ కూడా కొనుగోలు చేసే సదుపాయాల్ని కూడా కల్పించి మరి ఆ మహిళా సాధికారత దిశలో అడుగులు వేయడం జరిగింది. మరి ఈరోజు కార్మికుల పక్షపాతిగా ఉంటూ ఈరోజు ఆటో కార్మికులకైతేమి, ట్యాక్సీ డ్రైవర్లకైతేమి మరి ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకున్నటువంటి విధంగా మరి వాళ్ళకు కూడా ప్రతి ఏటా పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తూ, మరి అదే కాకుండా రోడ్ సైడ్ వ్యాపారస్తులు, చిన్న చిన్న తోపుడు బండ్ల వాళ్ళకందరికీ కూడా వడ్డీ లేని రుణాలు అందిస్తూ మరి ఈ రకంగా అనేక సంక్షేమ పథకాలు అన్ని వర్గాల ప్రజలకు ఎక్కడ వివక్షకు తావులేదు, ఎక్కడ లంచాలకు తావు లేకుండా అర్హత ప్రామాణికరంగా మరి అందించిన తరుణంలో మరి ఈరోజు ఈ ప్రజా తీర్పు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం అవుతుంది. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పోరాటంతో పుట్టిన పార్టీ.
ఆనాడు ఆహ్వాన్ ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం మరి ఏ రకంగా వైఎస్ కుటుంబాన్ని అనగదొక్కాలి అనే ఆలోచనలో భాగంగా మరి ఏ రకంగా ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఎలాంటి తప్పు ఎరగని, ఎలాంటి తప్పు చేయని మా నాయకుడైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అక్రమ కేసులు బనాయించి మరి ఏ రకంగా పదహారు నెలల పాటు జైల్లో వేశారో కూడా మనందరికీ కూడా తెలిసిన విషయం. మరి పదహారు నెలలు జైల్లో ఉన్నా కూడా ఎక్కడ మొక్కబోని ధైర్యంతో మరి ముందుకు వెళ్ళడం జరిగింది. మరి ఆ స్ఫూర్తితోనే మేము ముందుకెళ్తాం. ఎందుకంటే ఇద్దరితో ప్రారంభమైన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, ఇద్దరితో ప్రారంభమైన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క స్థానాలలో గెలుచుకొని ఐదేండ్లు ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. మరి అదే మొక్కుబోని ధైర్యంతో ముందుకెళ్తాం. ఎందుకంటే పోరాటాలు అనేది మన అందరికి కూడా తెలిసినవే. మరి ఆనాటి నుంచి కూడా పదేళ్లు పోరాటం చేయడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజల గొంతుగా పనిచేయడం జరిగింది. మరి ఆ దిశలోనే మేము ముందుకెళ్తాం. మా నాయకుని నాయకత్వంలో మేమందరం కూడా ముందుకెళ్తాం. ఖచ్చితంగా ప్రజల గొంతుగా మేము ముందుకెళ్తాం. ప్రజలకి అందుబాటులో ఉంటాం. ప్రజా సమస్యలు పరిష్కరించేదానికోసం ఎందాకైనా పోరాటం చేస్తాం. మరి ఆ దిశలోనే ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా రెండు వేల ఐదులో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో రావడం జరిగింది. ఒక కార్పొరేటర్గా మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అవకాశం ఇవ్వడం జరిగింది.
ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తే మరి ఈ కడప నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆదరించడం జరిగింది, అభిమానించడం జరిగింది. తమ గుండెల్లో పెట్టుకొని కడప రాజకీయ చరిత్రలో ఏ నాయకునికి కూడా ఇవ్వనటువంటి మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. మరి అదే తరహాలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా కడప నియోజకవర్గ ప్రజలు మరొక్కసారి నన్ను ఆదరించి, అభిమానించి తమ గుండెల్లో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు కన్నా మిన్నగా మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి ఈ పదేళ్ళు నేను ప్రజాసేవకి అంకితమయ్యా, ప్రజలకు అందుబాటులో ఉన్నాను. శత్రువైనా నా గడప తొక్కి వస్తే అతన్ని ఆదరించి నా శక్తి వంచన లేకుండా నేను సహాయం చేయడం జరిగింది. మరి అదే ధైర్యంతో ముందుకెళ్తాను. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను. ప్రజా సమస్యల గురించి ఖచ్చితంగా నేను పోరాటం చేస్తాను. మరి అదే దిశలో నా యొక్క లక్ష్యం కడప నగరాభివృద్ధి. ఎందుకంటే రాజకీయాల్లోకి రాకమునుపు అనేక మంది రాజకీయ నాయకుల్ని చూశాను, వాళ్ళ వ్యవహార శైలి చూశాను. నా యొక్క సంకల్పం ఏమంటే ఈ నగరం అభివృద్ధి చెందాలి. దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైన ఈ నగరం ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. ఆ అవకాశం ఆ భగవంతుడు కల్పిస్తాడని నేను విశ్వసించాను. మరి ఆ దిశలోనే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలందరూ కూడా ఆశీర్వదించి దీవించి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఆదరించడం జరిగింది. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ కడప నగరాభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమపడ్డాను. ఎప్పుడు జరగనటువంటి అభివృద్ధిని కోవిడ్ వచ్చినా కూడా ఆ కోవిడ్ కాలాన్ని పక్కన పెట్టి మిగతా సమయంలో మరి ఈ కడప నగరాభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశాను. ఎప్పుడు లేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి కడప నగరంలో శ్రీకారం చుట్టాం. రెండు వేల పైచిలుకు కోట్లను కోట్లతో కడప నగరాభివృద్ధికి శ్రీకారం చుట్టాం. మరి కొన్ని పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. కొన్ని పనులు ఆన్గోయింగ్ వర్క్స్ ఉన్నాయి, కొన్ని ప్రారంభ దశలో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా నేను ఏదైతే ఈ కొత్త ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు కాబోతుందో మరి వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ అభివృద్ధి అనేది ఆగిపోకూడదు. దశాబ్దాలుగా కడప నగర ప్రజలు వివక్షకు గురి కావడం జరిగింది. మరి ఆ పరిస్థితి నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో మరి ఎన్ని కష్టాల్లో కూడా, ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా కూడా మరి ఈ కడప నగరం అభివృద్ధి జరగాలని చెప్పి నిధులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ అభివృద్ధి అనేది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మరి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఆ దిశలోనే మా పోరాటాలు కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఈ నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దేంత వరకు కూడా ఈ ప్రభుత్వం చేయకపోతే కూడా మేము ఖచ్చితంగా దానికోసం ఎందాకైనా కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా కడప నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకు రుణపడి ఉండాను. మీరు రెండు పర్యాయాలు నన్ను ఆదరించి అభిమానించడం జరిగింది. మీ రుణాన్ని ఎప్పటికీ నేను తీర్చుకోలేను. మరి రాబో రోజుల్లో కూడా కడప నగర ప్రజలకు అందుబాటులో ఉంటా, మా నాయకులందరూ కూడా అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన మనమందరము మీ పక్షాన ఉండి మీకు ఎక్కడ అన్యాయం జరిగితే ఖచ్చితంగా మీ గొంతుగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మరొక్కసారిగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నాయకురాళ్లకు, కార్యకర్తలకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.